నరసింహస్వామి మహాశివుడితో ఎందుకు యుద్ధం చేశాడో మీకు తెలుసా? శివపురాణం ప్రకారం హిరణ్యకశ్యపుడిని సంహరించిన తర్వాత కూడా నరసింహస్వామి ఆగ్రహం తగ్గలేదు. తన ప్రియ భక్తుడైన ప్రహ్లాదుడు ఎంత ప్రార్థించినా నరసింహస్వామి శాంతించడు. గట్టి గట్టిగా గర్జిస్తూ ముల్లోకాల్లో మహాప్రళయం సృష్టిస్తాడు. ఈ మహారౌద్రాన్ని చూసిన దేవతలందరూ ప్రాణభయంతో మహాదేవుడిని రక్షించమని వేడుకుంటారు. అప్పుడు మహాశివుడు వీరభద్ర అవతారం ఎత్తి నరసింహుడిని శాంతింపచేయడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ నరసింహస్వామి వీరభద్రుడి మీదే ప్రతిదాడి చేస్తాడు. దాంతో శివుడికి చాలా కోపం వస్తుంది. అప్పుడు శివుడు అతి భయంకరమైన, అత్యంత శక్తివంతమైన శరభావతారం ఎత్తుతాడు. శరభ మరియు నరసింహస్వామి అతి భయంకరమైన యుద్ధం చేస్తారు. ముల్లోకాలు కంపించగా రెక్కల శబ్దంతో ఆకాశం కంపించింది, భూమి వణికింది. చివరికి నరసింహుడి రౌద్రాన్ని శరభ తన అపార శక్తితో అతడిని కట్టడి చేస్తాడు. అప్పుడు.